సెప్టెంబర్ 1న ఉద్యోగులు చలో విజయవాడ కార్యక్రమం అయితే నిర్వహించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సంఘాలు అయితే 1వ తారీఖున సెప్టెంబర్ 1న చలో విజయవాడ కార్యక్రమాన్ని అయితే నిర్వహించబోతూ ఉన్నాయి. సిపిఎస్ ఉద్యోగులకు బ్లాక్ డే అయిన సెప్టెంబర్ 1న చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే ఇక్కడ సతీష్ సీఎం దాస్ ఒక ప్రకటనలో తెలిపారు. 2004 సెప్టెంబర్ 1న తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో చేరిన వారికి సిపిఎస్ అమల్లోకి వచ్చినందున ఆ రోజున ఉద్యోగుల హక్కులను కాలరాసిన దినం పేరిట బ్లాక్ డేగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. దేశంలోనే మొదటిసారి సర్వీసుల్లో చనిపోయిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్ సీఎం చంద్రబాబు అమలు చేశారని తెలిపారు. వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన జీపీఎస్ విధానాన్ని నిలిపివేసేందుకు సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు కూడా తెలిపారు. సిపిఎస్ ఉద్యోగులపై గత ప్రభుత్వంలో పెట్టిన కేసులను ఉపసంహరించారని, సిపిఎస్కు సంవత్సరం లోపు పరిష్కారం చూపిస్తామని కూటమి ప్రభుత్వం చెప్పినా దాన్ని ఇంతవరకు అమలు చేయలేదని, దానికోసమే రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ కార్యక్రమం పెడుతున్నాం అని చెప్పేసి ఈయనైతే చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.